బషీరాబాద్ అంటే దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ రోజు ఉమ్మడి రంగారెడ్డి జిల్లానే కానివ్వండి, ఈరోజు వికారాబాద్ జిల్లాలో బషీరాబాద్ అంటే ఈ నేల నుంచి మాణిక్రావు గారు, చందు మహారాజ్ గారు మంత్రులైనరు, నారాయణరావు గారు ఎమ్మెల్యే అయినరు. ఈ గ్రామంకి, ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉన్నది. అయితే ఒక సమస్య బషీరాబాద్లో కూడా ఏమున్నది, ప్రజలకు సమస్య తొందరగా ఎందుకు తీరతలేదంటే బషీరాబాద్లో నాయకులు ఎక్కువైపోయారు, లీడర్లు బషీరాబాద్లో ఎక్కువైపోయినారని నేను అనుకుంటున్నా. ఊరు పెద్దగా ఉన్నది చెప్తున్నాడు పాటలు, వాళ్ళ ఊర్లోనేమో ఆయననే లీడర్, వేరే కాదు. కానీ మా దగ్గర ప్రతి చనాపటానగా లీడర్ అయిపోయింది. ఇప్పుడు వేదికల మీద కూర్చుంటే మేము ఎవరికేం చెప్పలేము, కానీ ఆఫీసర్లు ఉన్నారు, పోలీస్ అధికారులు ఉన్నారు, మీరు చెప్పాలా వేదిక మీద ఎవరు కూర్చున్నాలి, ఎవరు కూర్చోద్దు, మా వెనకాల ఎవడు, మా పక్కన ఎవడు, ఎవడో చూసి అర్హులైన కూర్చోబెట్టాలి, మిగిలిన ముట్టి మీద లాభాన్ని బయట కొట్టాలి.
కూడా ప్రతి ఇంటింటికి పోవడం జరిగింది. దాంట్లో కూడా కొంతమంది ఇప్పుడే సెక్రటరీ గారు చెప్పారు, 150 మంది దరఖాస్తులు పెట్టారు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా రాలేదు, వాళ్ళని కూడా ఏం చేయకుండా దరఖాస్తులు పక్కన పెట్టడం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతున్నది. దాంట్లో ఎలాంటి ఏ లీడర్కు సంబంధం లేదు, ఎవరు కూడా దీనిలో ఇన్వాల్వ్మెంట్ లేదు. ప్రజాపాలన అనే ఒక వాక్యం మీద ఇది ఒక ప్రజాపాలన ప్రభుత్వం. దీనికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ప్రతి గ్రామంలో వెళ్ళి దరఖాస్తులు స్వయంగా అధికారులు కూర్చొని ఎలాంటి జిరాక్స్ కాగితం లేకుండా వాళ్ళే స్వయంగా అధికారులే అప్లికేషన్ ఫారాలు మీకు అందరికి ఇచ్చి ప్రజాపాలన దరఖాస్తు తీసుకోవడం జరిగింది. కరెక్టా లేదా? మీరు అందరూ కూడా ఫారాలు వాళ్ళు ఇచ్చినా లేదా? గతంలో గత 10 సంవత్సరాలు మనం మీ సేవకు పోయి ప్రతిసార్లు నా కొడుకు పేరు ఎక్కలేదు, నా కొడుకు కోడలు కొత్తగా చేసుకున్నా, నా కొత్త కోడలు రేషన్ కార్డులో పేరు ఎక్కలేదు, నాకు ఇల్లు లేదు అని చెప్పి 96 సార్లు మీ సేవలో మనం జిరాక్సులు పెట్టి పెట్టి దరఖాస్తులు పెట్టుకున్న దినాలు ఉన్నాయి. కావున మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు గ్రామ గ్రామాన తిరుగుతూ మమ్మల్ని గ్రామ గ్రామాన ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
ఏం ప్రజాపాలన?
మీకు తెలియకుంటే మనం ఏం చేయలేము. మీకెలా 10 ఏళ్ళు దశ తిరగలేదు, మీ 10 ఏళ్ళు అంతా
ఏం తెలియదు? ఈ పాలన మీకే మంచిగా ఉన్నది, మాకు మంచిగా లేదు.
మీకు మంచిగా లేకుండా ఇంతమందికి మంచిగా ఉన్నాయి, మీకు అందరు రేషన్ కార్డు వచ్చినాయి, మంచిగా లేదా అమ్మా?
ప్రజాపాలన, గ్రామ సభలు, గ్రామ పాలన మీరే పంపిస్తున్నారు, మీరే పాకెట్ తీసుకుంటున్నారు. రేషన్ కార్డు గతంలో వేయలేరా? 10 ఏళ్ళు మీరే ఉన్నారు కదా, 10 ఏళ్ళు మీరు పదవి మీద ఉన్నారు, 10 ఏళ్ళు మీరు సీట్ల మీద కూర్చొని మీరే పరిపాలించారు, మీరే పరిపాలించారు.
135 రేషన్ కార్డులు వచ్చాయి. అది కేసీఆర్ చేయలేడు, కేసీఆర్ చేయలేడు, కేసీఆర్ చేయలేడు, టీఆర్ఎస్ చేయలేదు, కేసీఆర్ చేయలేదు, టీఆర్ఎస్ చేయలేదు, అందుగురించే ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీలో పోయినాం.
10 ఏళ్ళు సీట్ల మీద కూర్చొని మీరే పరిపాలించారు, 10 ఏళ్ళు మీరే పరిపాలించారు, 10 ఏళ్ళు
కాంగ్రెస్ పార్టీ రేషన్ కార్డు ఇస్తానది, కాంగ్రెస్ పార్టీ ఇల్లు ఇస్తానది. నాలో ఉంది, మా టీఆర్ఎస్ వచ్చి కాంగ్రెస్ పోయినాం.
లేదన్నా, గతంలో పనిచేసిన మీరే. గతంలో కూడా మీరే పరిపాలించారు.
రజాక్, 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 దాంట్లో నువ్వు కూడా భాగస్వామి.
ప్రజలకు మభ్యపెట్టింది మీరే. గతంలో మభ్యపెట్టింది కూడా మీరే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.